దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడైయుండునుగాక. లేఖనంలో నుంచి ఒక మాటను మనం చదువుకుందాం. సామ్ సమూయేలు గ్రంథంలో నుండి ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. నీవు భయపడక నా యొద్ద ఉండుము, నా యొద్ద నీవు భద్రముగా ఉందువు. నా ప్రాణం తీయజూచువాడును నీ ప్రాణం తీయజూచువాడును ఒక్కడే అని అబ్యాతారుతో చెప్పెను. ఎవరు చెప్పారు అబ్యాతారుతో అంటే దావీదు చెప్తున్నాడు. నా ప్రాణం తీసేవాడు నీ ప్రాణం తీసేవాడు ఒక్కడే అని. అబ్యాతారు అనబడినటువంటి అతను యాజక సంబంధమైన కుటుంబానికి సంబంధించినటువంటి వాడు. ఇతడు అహీమెలెకు అనబడినటువంటి యాజకుని యొక్క కుమారుడిగా మనకు కనబడుతున్నాడు. యాజకత్వాన్ని చేస్తున్నటువంటి వాళ్ళ తండ్రిని, వారి యొక్క అన్నదమ్ములను, వారి యొక్క తల్లులను, వారి కలిగిన ఇంచుమించుగా ఎనభై నుండి ఎనభై రెండు మందిని సౌలు చంపించాడు నిర్దాక్షిణ్యంగా. ఎందుకు చంపించాడంటే దావీదుకి రొట్టెనిచ్చాడని, దావీదుకి కత్తినిచ్చాడని, దావీదుని మందిరం కాడకు వచ్చినప్పుడు లేక దేవుని యొక్క సన్నిధికి వచ్చినప్పుడు ఆ ప్రత్యక్షమైనటువంటి గుడారం ఉంటుంది కదా, అక్కడికి వచ్చినప్పుడు అతన్నితో మాట్లాడాడని దావీదు మీద ఉన్న కోపానికి అహీమెలెకు కుటుంబాన్ని నాశనం చేశాడు సౌలు. అయితే ఇక్కడ భయపడి పారిపోయాడు అబ్యాతారు. అక్కడి నుంచి కుటుంబంలో తప్పించుకున్నవాడు ఒక్కడే, అతడే అబ్యాతారు. ఎవరికాడకు పోవాలి తెలియక పరిగెత్తుకుంటూ దావీదు దగ్గరకు వచ్చాడు. దావీదు ఆల్రెడీ సౌలుకి భయపడి అతను వేరే ప్రాంతాల్లో బతుకుని సాగిస్తూ ఉన్నాడు. అయితే అతని యొక్క ఆలోచనని, అతని యొక్క భయాన్ని చూసినటువంటి దావీదు అంటున్నాడు, నీవు భయపడక నా యొద్ద ఉండుము, నా యొద్ద నీవు భద్రముగా ఉందువు, ఎలాంటి సమస్య రాకుండా భద్రంగా ఉంటావు నువ్వు. ఎందుకో తెలుసా? నా ప్రాణం తీసేవాడు నీ ప్రాణం తీసేవాడు ఒకడే. అంత మాత్రమే కాదు, నా ప్రాణం తీసిన తర్వాతనే నీ దగ్గరకు రావాలి అనే విషయాన్ని కూడా చెప్తున్నాడు దావీదు చెప్పకనే ఈ విషయాన్ని. లేఖనాన్ని మనం ఆధారం చేసుకుని చూస్తున్నప్పుడు మన ప్రాణానికి ఇంత భరోసాని దేవుడు ఇస్తాడు. ఎట్లా ఇవ్వగలడు దేవుడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తే ఇక్కడ అబిగాయేలు కూడా ఒక మాట అంటుంది. ఇరవై ఐదవ అధ్యాయంలో, మొదటి సమూయేలు ఇరవై ఐదవ అధ్యాయంలో దావీదుతోటి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో దావీదు యొక్క ప్రాణం యెహోవా యొద్దనున్న జీవపు మూటలో ఉంది అంటూ దావీదుతో చెప్తుంది. చూడండి, ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, ఇరవై ఐదు ఇరవై తొమ్మిది, నిన్ను హింసించుటకైనను నీ ప్రాణము తీయుటకైనను ఎవడైనా ఉద్దేశించిన ఎడల నా ఏలినవాడవగు నీ ప్రాణము నీ దేవుడైన యెహోవా యొద్దనున్న జీవపు మూటలో కట్టబడును. జీవపు ఓటలో కట్టబడును. ఒకవేళ ఎవరైనా తీయాలనుకున్న జరిగే పని కాదు. యేసుప్రభు అన్నాడు, నా మాట విని నన్ను పంపినవాని యందు విశ్వాసం ఉంచినవాడు మరణములో నుండి జీవములోనికి దాటును. యేసుప్రభు వారు చెప్పినటువంటి మాట, నా యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు. యేసుప్రభు వారు మాట్లాడినటువంటి మాట, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయిన బ్రతుకునని రాశాడు. ఆయన యందు, ఆయనతో, ఆయన దగ్గర సురక్షితమైనటువంటి జీవితం కనబడుతుంది. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయంలో అంటాడు, క్రీస్తు యేసునందున్న వారికి ఇప్పుడు ఏ శిక్షా విధి లేదు అని. అంటే సురక్షితమేగా మన ప్రాణం. ఆయన దగ్గరికి వస్తూ ఆయన కౌగిట్లో, ఆయన భద్రతలో మనం ఉందాం. దావీదు అబ్యాతారు ఎలాగూ భద్రంగా ఉంటావు నీ ప్రాణం అని చెప్పాడో, ఈరోజు యేసయ్య చెప్తున్నాడు, నిన్ను రక్షించగలిగిన వాడను నేనే, నా దగ్గర నువ్వు సురక్షితంగా ఉండగలవు. ఎందుకో తెలుసా? క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధి లేకుండా చేశాడు ప్రభు. అలాగున క్రీస్తునందు మనమంతా ఉండటానికి ప్రతినిత్యం ప్రయత్నం చేద్దాం, క్రీస్తులో బ్రతుకుదాం. దేవుడు తన మాటను దీవించునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక.